జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. నంబర్ ప్లేట్ని కుడివైపు గుండెందనుకుని చంకలో పెట్టేసుకుని పగలు రాత్రి ధ్యానం చేసి జ్ఞానాన్ని సంపాదిస్తున్నాను అనుకుని అజ్ఞానాన్ని తెగపోగేసుకుంటున్న tissue kumar గురించి ఒక చిన్న వీడియో. ఆ తంబునైలు చూసారా? కరుణాకర్కి బుద్ధి చెప్పిన హనుమంతుడుట. 20 నిమిషాలు వీడియో పెట్టాడు. సరే ఏం పెట్టాడో చూద్దామని 1.75 స్పీడ్లో పెట్టి 6 నిమిషాలు వినేటప్పటికి నా ఫ్యూజ్ కొట్టేసింది. అక్కడ ఆపేసా. 6వ నిమిషం దగ్గర కరుణాకర్ గారి గురించి వీడేం వాగాడో ముందు వినండి.
నువ్వు జయ శ్రీరామ పలుకుతావు కానీ దానికి అర్థం ఏంటో అది కూడా నీకు తెలియట్లా. కాబట్టి క్రైస్తవులు విమర్శించే పనిలో ఉంటున్నావు తప్ప నువ్వు ఏదైతే చేస్తున్నావో అసలు బైబిల్ విమర్శించే ముందు అసలు దానికి నిన్ను క్వశ్చన్ చేస్తే నువ్వు ఏం ఆన్సర్ చేసుకుంటావు అనేది ఒకసారి ఆలోచించాయి. ప్రజలు ఉన్నారు కదా, ఏదో నేను నమ్మేసి నువ్వు ఏ చెప్పినా వింటారు కదా అని చెప్పి చెప్పుకుంటా పోతా ఉంటే అలాంటి వాడు నీ యొక్క అజ్ఞానాన్ని బయట పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
విన్నారా? కరుణాకర్ గారి వలన వీడి అజ్ఞానం ఎలా బయటపడిందో నేను క్షణాల్లో చూపిస్తా.
కొంతమంది ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు కదా, నిజ దేవుడు నిజ దేవుడు అనే వాళ్ళు ఏం చేస్తారు? మా దేవుడికి మహిమ కలుగును గాక అంటారు. అంటే ఏంటి? ఆ దేవుడికి మహిమ లేదు, కలగాలి అని వీళ్ళు కోరుకుంటున్నారు. మీరు ఎప్పుడన్నా హనుమంతుడికి శక్తి కలుగును గాక అంటారా? ఎందుకంటే ఆయన సుసంపన్నుడు, ఆయన ఉండనే ఉంది. అంటే దాని మీనింగ్ ఎలా ఉంటుందంటే అంబానీకి 6 లక్షలు అప్పిస్తున్నట్లు. అంటే వాళ్ళ దేవుడికి అవి లేవు కాబట్టి మా దేవుడికి శక్తి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. వీళ్ళు ఆయన ఆశీర్వదిస్తున్నారు, ఆయనకి లేవు కాబట్టి మనం ఏం చేస్తాం? మన దైవాన్ని మనం అర్థిస్తాం, మనం అభ్యర్థిస్తాం, మనం తీసుకుంటాం. ఇలాంటి అల్పబుద్ధులు, అంటే నేను కూడా దరిద్రంలో నుంచి బయటకు వచ్చిన వాడిని కాబట్టి వాళ్ళ ఆ కపట బుద్ధి, అల్పబుద్ధి నాకు తెలుసు.
చూశారు కదా అజ్ఞాని కరుణాకరు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
తొందరపడుకు తొందరపడుకు, అజ్ఞానం ఎవరో చూపిస్తా.
క్రైస్తవులు దేవునికి మహిమ కలుగును గాక అని చెప్పి పలుకుతా ఉంటారు. దేవుడికి మహిమ లేదా ఏంటి, ఆయనకి మహిమ కలుగును గాక అంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అల్పబుద్ధి అజ్ఞానం అనేది క్రైస్తవులకు ఉంది, మనం ఎప్పుడు అలా చెప్పం కదా అని చెప్పి కరుణాకర్ సుగ్గున అజ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ క్రైస్తవులు గమనించాలి, హల్లెలూయా అనే పదం ఎక్కువ వాడతారు. హల్లెలూయా అర్థం కూడా అదే, యెహోవాకి మహిమ కలుగును గాక అని చెప్పి దాన్ని వివరించి చెప్పడం కోసం మహిమ కలుగును గాక అని కూడా అంటారు. అంటే దేవుడికి మహిమ కలుగును గాక అంటే దేవుడికి మహిమ లేదు, ఆయనకి మహిమ కలగాలని కాదు కదా. ఇక్కడ ప్రసంగించే వ్యక్తి కానీ లేకపోతే ఎవరైతే చెప్తా ఉన్నాడో ఆ వ్యక్తి, నేను కాదు గొప్పవాడిని, నేను మంచోడిని కాదు, నేను గొప్పవాడిని కాదు, ఏదైతే మీరు నన్ను పొగడొద్దు, నన్ను మహిమపరచొద్దు, ఈ యొక్క మహిమ ఏదైతే నేను చెప్పే ప్రసంగమే కానీ, ఆయన చేసే కార్యాలే కానీ, ఆ పాస్టర్ చేసే కార్యాలే కానీ, ఆ ప్రసంగమే కానీ, నా గొప్ప ఏమి లేదు, మొత్తము ఆ దేవుడిదే, ఆయనకే మహిమ కలగాలి, నాకు కాదు, ఆయనకే మహిమ కలగాలి, దేవుడికే మహిమ కలగాలి, నాకు కాదు అని చెప్పడం కోసం వాడే సందర్భం అండి.
తెలుగు రానివాడు అడ్డదిడ్డంగా బైబిల్ని ఇట్లాంటి వాక్యాల్ని అనువదిస్తే వాటికి లేని అర్థాలని చెప్పుకుంటే ఇలాగే ఉంటుంది. ప్రైజ్ the lord అంటే దేవుడిని పొగుడు అని దాన్ని తెలుగులో ఇలా అనువదించుకున్నారు. మీకు తెలిసి చావట్లేదురా బాబు. దేవునికి మహిమ కలుగును గాక అంటే వాడికి మహిమ లేదు, వాడికన్నా నేను ఉన్నతుణ్ణి, మహిమ లేని దేవుణ్ణి నేను ఆశీర్వదిస్తున్నాను, వాడికి మహిమలు రావాలని అని రా బాబు అర్థం. ఆయన సరిగ్గానే చెప్పారు. నీకే చాలా రోజుల తర్వాత కూడా అర్థం కావట్లేదు.
సరే అయితే మరి ఇది ఒక బైబిల్ గురించినటువంటి ఉద్దేశము. పాస్టర్లు అలా అంటా కానీ ఉద్దేశం మహిమ కలగాలి, దేవుడికి మహిమ కలగాలి, లేదా దేవుడికి ఎప్పుడు జయం కలగాలి, దేవుడు ఎప్పుడు కూడా ఆయనకి మహిమలో ఉండాలి అని చెప్పిన సందర్భం కూడా ఉంటుంది. ఆ విధంగా కూడా అర్థం తీసుకోవచ్చు కాదంట్లా. నా ఉద్దేశం అయితే అది, నాకు కాదు ఆయనకి మహిమ కలగాలి, నేను తక్కువ మంచివాడిని కాదు, నేను మహిమకు పాత్రుని కాదు, లేకపోతే నేను అంత గొప్పవాడిని కాదు అని చెప్పిన సందర్భాలు తగ్గించిన తత్వం.
మొదటి నుంచి ఇలాగే తీసుకుంటారనమాట వీళ్ళు అర్థాలు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ లేదంటారు, ఎవిడెన్స్ లేకపోతే ఎవిడెన్స్ ఉందంటారు, చూసింది అబద్ధం అంటారు, అబద్ధాన్ని నిజం అంటారు, యాక్సిడెంట్ని హత్య అంటారు, హత్యని యాక్సిడెంట్ అంటారు. ఏ నాటిదో ఈ జబ్బు ముదిరిపా కనబడుతోంది, నిన్నగాక మొన్నే చూసాంగా. మిత్రులారా, గుండె చిక్కబట్టుకోండి. ఇప్పుడు వీడు జయ శ్రీరామకి అర్థం చెప్తాడు.
సరే, ఇక్కడ విషయం అర్థం కాదు కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఇప్పుడు జై హనుమాన్ అన్నా లేకపోతే జై శ్రీరామ్ అన్నా అసలు దాని అర్థం ఏంటో ఒకసారి మనం చూద్దామండి. దీని గురించి అసలు ఏముంది వీళ్ళు గూగుల్లో ఏముంది కనుక నేను గమనిస్తే సెర్చ్ చేస్తే కనుక చూడండి స్క్రీన్ మీద కనపడతా ఉంది. ఇక వికీపీడియాలో ఏముంది ఈ జై శ్రీరామ్ అనే దానికి అనేది వికీపీడియాలో చూస్తే కనుక, అంటే వికీపీడియాలో కూడా ఎవరైనా పండితులు, హైందవ పండితులు రాస్తేనే కదా వికీపీడియాలో వస్తుంది.
ఎవడు చెప్పాడురా నీకు పండితులు రాశారు వికీపీడియాలో అని? కళ అన్నగన్నావా? మీ ఏసుగాడు అన్న కల్లో చెప్పాడా? కమ్యూనిస్ట్ వెధవలు బరికినవి అవి. వికీపీడియా బండారాన్ని అండగట్టిన రెఫరెన్సులు రెండు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, కావాలంటే చూసుకో. వికీపీడియా ఎప్పుడు కేవలం క్లూనే, అక్కడి నుంచి రెఫరెన్సులకు వెళ్ళాలి తప్ప అదే ప్రమాణం కాదు.
సరే, వికీపీడియాలో ఏముందో జై శ్రీరామ్ అంటే చూద్దామండి. ఇక్కడ చూడండి, జై శ్రీరామ్ అంటే ఏముంది వికీపీడియాలో అనేది భారతీయ భాషలలో ఒక వ్యక్తీకరణ. ఓకే చూడండి, దీనిని రాముడికి మహిమ లేదా రాముడికి విజయం అని అనువదిస్తారు. ఇక్కడ గమనించు కర్ణాటక సుగుణ, రాముడికి మహిమ అని ఉంది. మహిమ అన్న విజయం అన్న పర్యాయపదాలు అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ రాముడికి మహిమ అనే పదం కూడా ఉంది. రాముడికి మహిమ, జై శ్రీరామ్, రాముడికి మహిమ కలుగాక వస్తున్నప్పుడు కూడా రాముడు కూడా మహిమ కలగాలి, ఆయనే మహిమ, ఆయనకి మహిమ అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి.
మీలో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా రామునికి మహిమ కలుగును గాక అని విన్నారా?
ఇప్పుడు దేవుడికి మహిమ కలుగాక అంటేనేమో తప్పనిపించింది. మరి ఇక్కడ రాముడికి మహిమ అని ఉంది కదా వికీపీడియాలో, అంటే నీకు అర్థం కాలేదు విషయం ఏంటో, నీకు అర్థం కాలేదు. విజ్ఞులు అర్థం చేసుకోండి. ఇప్పుడు దేవుడు చిరకాలం జయం కలుగుతూ ఉండాలి కోరుకుంటున్నాం, ఆయనకి మహిమ కలుగుతూ ఉండాలి కోరుకుంటున్నాం. ఇది బైబిల్ ప్రకారంగా యెహోవా దేవుడికి యేసుక్రీస్తు. ఇక్కడ అలాగే హైందవులు కూడా రాముడికి మహిమ, రాముడికి విజయం అని కోరుకుంటున్నట్టుగా వస్తుంది. కాబట్టి క్లియర్ గా క్రైస్తవుల భావమైన అటు హైందవుల భావమైన ఒకటే కనపడతా ఉంది తప్ప అటు క్రైస్తవులు కించపరచాల్సిన అవసరం లేదు. ఇట్లా కించపరుస్తున్నాం అంటే ఎంతకి
పెంట వెధవ, వికీపీడియా కేవలం క్లూనే తప్ప అది రిఫరెన్స్ కానీ ప్రామాణికం కానీ కాదు. మాకు తెలుసు, మేము జై శ్రీరామ అన్న జై శ్రీరామ అన్న జయ అనే శబ్దానికి అర్థము ఏ గురువుల దగ్గర నుంచి నేర్చుకోవాలో మాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. ఎగేసుకుంటూ వచ్చి చంకలు గుద్దేసుకుంటున్నావు. వీడియో చూస్తున్న మిత్రులారా, మనందరం కూడా జై శ్రీరామ అని కానీ జయ శ్రీరామ లేదా జయ హనుమాన్, జై హనుమాన్, ఈ జయ అనే శబ్దానికి అర్థమేమిటో క్లుప్తంగా తెలుసుకుందాం రండి. వాడైతే ఎలాగూ తెలుసుకోడు, నేర్చుకోడు, ఎందుకంటే వాడు ఏమన్నా తెలుగు పండిట్ అవ్వాలా, తెలుగు పండిట్ ఎగ్జామ్స్ ఏమన్నా రాయాలా? మనం తెలుసుకుందాం రండి. నేను సామవేదం గురువు గారు చెప్పిన ప్రవచనంలోంచి గ్రహించాను. ఆ వీడియో లింకు టైం స్టాంపు రెండు ఇస్తాను. ఒకటి క్లుప్తంగా ఉన్న చోట, ఒకటి విస్తారంగా ఉన్న చోట. ఒకటే వీడియోలోంచి రెండు టైం స్టాంపులు ఇస్తాను. ఆసక్తి గలవారు అది కూడా చూడండి. క్లుప్తంగా జయ శ్రీరామ అని ఎందుకు అంటాము అంటే, జయ అనే శబ్దానికి అర్థం సక్సెస్, అంటే విజయము. విజయము అంటే ఏంటి? జీవితంలో విజయము సాధించడము అంటే జీవుడు ధర్మార్థ కామ మోక్షములను సాధించడము. జయమగుగాక అంటే ఈ నాలుగు సాధించాలి అని ఆశీర్వదించడం. ఈ నాలుగు ఎవడైతే ఇస్తాడో ఆయన జయదేవుడు. రామచంద్రమూర్తిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ధర్మార్థ కామ మోక్షములు నాలుగు లభిస్తాయి అని జయ శ్రీరామ అంటే అర్థం. అందువల్ల శ్రీ అని చేరిస్తే దానికొక ప్రయోజనము, జయ అని చేరిస్తే దానికొక ప్రయోజనము, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. మనం గురువులని ఆశ్రయించి సరి అయిన అర్థాలని తెలుసుకోవాలి. క్లుప్తంగా అయితే ఇది అర్థము, విస్తారంగా వినాలి అనుకునే వారికి వీడియో లింక్ కింద ఇస్తున్నాను. సుందరకాండ ప్రవచనంలో సామవేదం షణ్ముఖ శర్మ గారిది ఆంజనేయుడు చేసే జయఘోష మంత్రం దగ్గర ఆయన చాలా చక్కగా శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామాయ రామ భద్రాయ రామ చంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః ఇటువంటి మంత్రాలకి అర్థాలు చెప్తూ చెప్పారు. రాముని నామం ఏ విధంగా వేదములలో ఏ శబ్దంతో ప్రతిపాదింపబడిందో అటువంటి రహస్యాలన్నీ చక్కగా చెప్పారు. సామవేదం షణ్ముఖ శర్మ గారు పలుమార్లు ఈ విషయాన్ని పలు వేదికల మీద చెప్పారు. సంపూర్ణ రామాయణంలో శ్రీరాముని జననగాథ చెప్తున్నప్పుడు, ఆయనకి నామకరణం చేస్తున్నప్పుడు విస్తారంగా చెప్పారు. అలాగే సుందరకాండ ప్రవచనాలలో జయఘోష, హనుమంతుల వారి జయఘోష మంత్రం వచ్చినప్పుడు ఇట్లా రకరకాల సందర్భాల్లో చెప్పారు. నేను ఒక వీడియో రిఫరెన్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆసక్తి గలవారు ఇంకా సొంతంగా శోధించి తెలుసుకొనగలరు. మనం ఒకరం తెలుసుకుని నలుగురికి చెప్దాము. ఏమీ తెలియని ఈ అజ్ఞానపు వెధవలు ఇలా బురద జల్లుతూనే ఉంటారు. లేకపోతే ముందు తెలుగులో సరిగా అనువాదం చేసుకుని చావండి రా బాబు. అందుచేత మనందరం కలిసి హిందువులారా, మనందరం కలిసి ఏం చేద్దామంటే, ఆశీర్వచనం ఎప్పుడు ఇస్తారంటే చిన్నవారికి పెద్దవారు ఆశీర్వచనం అందిస్తారు కాబట్టి మనందరం కలిసి ఏ మహిమ లేని వాళ్ళ యెహోవా దేవుడికి కాస్తైనా మహిమ కలుగునుగాక అని మనం కూడా ఆశీర్వాదం చేద్దాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.